Hi hello welcome back to my channel Anuja Thurpati. మీరు ఒక మంచి ఫుడ్ లవర్స్ అయితే, ఫుడ్ని బాగా ఇష్టపడే వాళ్ళైతే ఈ వీడియో మీకోసమే. మీ ఫుడ్ మనకి ఒక దగ్గర ఎంత బాగుంది, టేస్ట్ సూపర్ ఉంది అంటే ఎంత దూరమైనా వెళ్ళి తింటారు కదా, అలాంటిది ఒక మంచి ప్లేస్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నా. Let's start. First of all నేను ఫుడ్ బయట అస్సలు తినను, కానీ ఎక్కడైనా తిన్నా అంటే అది హైజీనిక్గా, నీట్గా, శుభ్రంగా కనిపిస్తే ఆ ఏరియా కానీ ప్లేస్ కానీ అక్కడ ఉన్న వాళ్ళు సర్వ్ చేసే వాళ్ళు చేసేవాళ్ళు వాళ్ళందరూ నీట్గా మంచిగా అనిపిస్తేనే నేను తింటా. లేకపోతే అస్సలు ఎంత ఆకలేసినా కళ్ళు తిరిగి కింద పడే స్టేజ్ ఉన్నా కానీ తిన నేను. నాకు అలాంటి పర్సన్కి one of the best tiffin place ఇది నాకు. ఇక నేను వేములవాడకి వెళ్తే ఎప్పుడు అసలు నేను ఇంట్లో తినేసే వెళ్తా కాబట్టి ఎక్కువ వెళ్ళలేను తినడానికి. కానీ బాగా ఆకలేసి వెళ్తే మాత్రం వేములవాడలో near super market, Srinivasa super market దగ్గర కొత్తది సూపర్ మార్కెట్ ఉంది కదా, దాని దానికి ఆపోజిట్లో శ్రీనివాస సూపర్ మార్కెట్ దగ్గర పెట్టిర్రు ఇది. అసలు ఎంత బాగుంటుంది అంటే టేస్ట్, ఇడ్లీ దాని టేస్ట్ ఎలా ఉండాలో అలానే ఉంటుంది. దాని టెక్స్చర్ కానీ, దాని సాఫ్ట్నెస్ కానీ, టేస్ట్ కానీ అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. నోట్లో వేస్తే కరిగిపోతుంది, అంత బాగుంటుంది టేస్ట్. ఇంకా వేడి వేడిగా తీసేస్తుంటే వీళ్ళు ఇచ్చే పల్లి చట్నీ, ఇంకో రెడ్ చట్నీ ఇస్తారు, మేబీ అల్లం చట్నీ కావచ్చు, ఇంకొకటి ఒక కారం పొడి లాంటిది, మసాలా పొడి లాంటిది ఇస్తారు. వాటన్నిటి కాంబినేషన్తో కలిపి తీసుకుంటే వేడివేడిగా అసలు ఒక్క ప్లేట్ తినేటోళ్ళు కూడా రెండు మూడు ప్లేట్లు కూడా తినేసేయచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు బోండా చూసారు కదా, బోండా కూడా పర్ఫెక్ట్ స్టైల్లో, ఆ తర్వాత దాని సైజు పర్ఫెక్ట్గా ఉంటుంది, పైన కూడా క్రిస్పీగా గోల్డెన్ కలర్లో, లోపల సాఫ్ట్గా. అది కూడా బోండా అంటే దానికి ఏ టేస్ట్ అయితే ఉండాలి, అది ఎలా అయితే పర్ఫెక్ట్గా ఉంటుందో అంతే పర్ఫెక్ట్గా ఉంటుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంది. వేములవాడకి వేరే పని మీద వెళ్ళినాం, ఫుల్ ఆకలి అయింది. వేరే వేరే టిఫిన్ సెంటర్స్ దగ్గర మా ఆయన తినమని ఆపారు కానీ అసలు తినలేదు. తింటే ఇక్కడే తినిపి, లేదంటే అది లేకపోతే డైరెక్ట్ ఇంటికి వెళ్దాం అని చెప్పేసి చెప్పిన, అస్సలు వినలేదు. ఇక అవన్నీ తిరిగి తిరిగి వచ్చేసరికి ఇది ఓపెన్ చేసి ఉంది. ఒక్కొక్కసారి టైమింగ్స్ అటు ఇటు అవ్వచ్చు కానీ రెగ్యులర్గా అయితే ఓపెన్ ఉంటుంది. అండ్ వచ్చేసరికి రెడీగా ఉంది. నేను ఇక్కడికి వచ్చి దిగిన తర్వాత దోశ ఆర్డర్ చేసిన, ఆ దోశ మా కోసమే వేసిండు. తర్వాత ఇక్కడ బోండాలు వేడివేడిగా అవుతున్నాయి. ఎందుకు వెంటనే వీడియో స్టార్ట్ చేయాలి అనిపించింది. వీడియో స్టార్ట్ చేస్తే కొందరు కొందరు పర్మిషన్స్ ఇవ్వరు, ఏమన్నా అంటారేమో, పర్మిషన్ ఇవ్వరేమో అని చెప్పేసి అనుకున్నా. కానీ వాళ్ళు అంత ఫ్రెండ్లీగా రిసీవ్ చేసుకుంటారు, ఇంత ఫ్రెండ్లీగా ఉంటారు అని చెప్పేసి చాలా కోఆపరేటివ్ వీళ్ళు, మస్తు అనిపించింది. ఇవి తీసుకోమా పర్లేదు అని చెప్పేసి అన్నారు. నేను చూసి మీరేం పడరు, జస్ట్ మీరు ఫుడ్ చేస్తున్నారు కదా, ఫుడ్ ఒక్కటే తీస్తానంటే, ఏ పర్లేదు మేము కూడా పడినా పర్లేదు తీసుకో అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్రెడ్ కటింగ్ క్లిప్ అనేది ఆ అన్నయ్య ఒక అన్నయ్య కట్ చేస్తుంటే ఇంకో అన్నయ్య వీడియో తీసిర్రు. ఈ మన ఈ ఫుడ్ హోటల్ వాళ్ళే వాళ్ళే నాకు వీడియో తీసి ఇచ్చిర్రు. ఈ యాంగిల్లో కాదు ఈ యాంగిల్లో తీసి అని చెప్పేసి. వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట. ఇంకో అన్నయ్య నేను అందులో బోండాలు వేస్తాడేమో అనుకున్నా, కానీ బ్రెడ్ పకోడీ స్టార్ట్ చేసాను మా కోసం అని చెప్పేసి. వాళ్ళు ఇంకా మేము తీసుకోవడానికి మేము యాంగిల్ చూసి నిలబడాలా, వాళ్ళే ఈ యాంగిల్లో నిలబడి తీసుకో, ఈ విధంగా తీసుకో, ఇట్లా తీసుకో అని చెప్పేసి వాళ్ళే ఎంకరేజ్ చేయడము. ఇంకో అన్నయ్య వచ్చి నీ నేను తీసిస్తా అని చెప్పేసి ఇంకో అన్నయ్య వీడియో తీసి ఇవ్వడము. అండ్ ఇప్పుడు అంతే ఫుడ్ చూపిస్తున్నా. ఒక అన్నయ్యనేమో అవన్నీ పార్సల్ చేస్తున్నారు, వాళ్ళకి ఫుడ్ ఇట్లా వేస్తున్నారు, చట్నీలు ఇట్లా ఇవన్నీ తీస్తున్నాం. మరి ఇవి తీయవా, ఇవి కూడా తీయి బాగుంటుంది నీకు అని చెప్పేసి అన్నారు. తీస్తా అనుకున్నా కానీ మిస్ అయిపోయింది, తీయలేకపోయినా. సారీ అన్నయ్య తీయలేకపోయినది. తర్వాత లాస్ట్లో ఈ బ్రెడ్ మొత్తం ఫ్రై అయిపోయి బ్రెడ్ తీసేటప్పుడు ఆ అన్నయ్యనే వీడియో నేను ఈ యాంగిల్లో తీస్తే నీకు మంచిగా కనిపిస్తుంది, మంచి వ్యూస్ వస్తాయి అని చెప్పేసి తీసి ఇచ్చిండనమాట. Thank you అన్నయ్య, thank you so much మీ అందరికీ. ఫుడ్ బాగుంది, మీ రిసీవ్ బాగుంది, మీరు చేసే విధానం కానీ, మీరు కస్టమర్ని డీల్ చేసే విధానం, కస్టమర్కి ఫుడ్ సర్వ్ చేసే విధానం, ఎవ్రీథింగ్. ఆ వీడియో కోసం అని చెప్పట్లేదు, జెన్యున్గా చెప్తున్నా, చాలా బాగుంది. ఎంత ఫ్రెండ్లీగా ఉంటారు అని చెప్పేసి అనుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా బిజినెస్ చేస్తాము అని అంటే కస్టమర్స్ని ఎంత బాగా ట్రీట్ చేస్తే ఆ బిజినెస్ అంత బాగా సక్సెస్ అవుతుంది అనేది నా ఒపీనియన్. మీరైతే అందులో హండ్రెడ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. వేములవాడలో ఎప్పుడైనా తినాలి అనుకుంటే ఫస్ట్ టైం ఇక్కడికి వెళ్ళండి, అది మీకు బెస్ట్ ప్లేస్ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. If you like this video, thanks for watching. Subscribe for more videos.